Tasty Raja అనే ఛానల్కి వస్తే
నీ టేస్టీ రాజానా? వేరే దాన్ని పెట్టుకోవచ్చు కదరా, ఆల్రెడీ వాడు ఉన్నాడు కదరా టేస్టీ.
ఇదే పెడితే ఎవరైనా ఉండే నా సంబంధం లేదు బ్రో. Tasty Raja అనే ఛానల్కి వస్తే నేను ఫుడ్ లేకుండా టెంప్ట్ అవుతా, ఫుడ్ లేకపోతే టెంప్ట్ అయిపోతుంటా, ఫుడ్ ఉంటేనే టెంప్ట్ అవుతా ఫుడ్ మీద.
దేని మీద టెంప్ట్ అవుతావు? ఆహా, ఓకే, అది చెప్పు, ఆ క్లారిటీ ఇవ్వు.
అలా మీరు ఎప్పుడైనా టెంప్ట్ అయ్యారా బ్రో?
ఫుడ్ మీద?
ఫుడ్ మీద కాదు, దేని మీద అయినా.
ఫుడ్ మీద అవుతాం కదా అందరం. We like certain foods, no?
నేను ఫుడ్ మీద అడగలేదు బ్రో, దేని మీద అయినా టెంప్ట్ అయ్యారా అని.
ఇంక దేని మీద అవుతాం?
అమ్మాయి మీద అవ్వచ్చు
వర్క్ మీద అవుతుంటా అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు, వర్క్ మీద
అరే అది చేసుంటే బాగుండేది, ఇది చేసుంటే బాగుండేది.
అంటే ఏంది బ్రో అది ఇది అంటే Project.
Projects.
Okay okay, clarity ఇచ్చారు.
Yeah, క్లారిటీ.
ఓకే, ప్రాజెక్ట్సా?
యా,
అలా అమ్మాయి మీద ఎప్పుడు టెంప్ట్ అవ్వలేదు
చెప్తారా నీకు మనీ అన్ని వీడియోల్లో.
చెప్తే కంటెంట్.
నువ్వు అవ్వలేదు ఎప్పుడు?
నేనా బ్రో? నేను
నువ్వేంటి రాముడు మంచి బాలుడువా?
ఎస్ నాకు అన్నా, నాకు ఈ సూప్ చాలన్నా.
నీకు అంత సీన్ లేదు. చాలా ఏందా నువ్వు సగం సూప్ కూడా ఫినిష్ చేయాలా? ఏంది నీ కెపాసిటీ ఇంతేనా?
కెపాసిటీ ఎక్కడ చూపించాలి తెలుసా?
ఎక్కడ?
మంచం ఎక్కేదే చూపించాలి.
అబ్బో, ఆహా,
ఎక్కడ పడితే అక్కడ కెపాసిటీలు చూపించకూడదు, ఓకేనా?
అందులో కూడా చూపిస్తా అయితే.
ఏం మీరు చూపించరా
ఏమో కెమెరాలో చూపిస్తావా నువ్వు?
బ్రో? మంచం మీద మనం ఎంత చూపిస్తే అంత బాగుంటుంది bro.
Very good, చూపించు.
Very good.